నమస్తే, welcome to H B N News. Warangal జిల్లా చెన్నారావుపేట మండల కేంద్రంలో బిఆర్ఎస్ మండల పార్టీ ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ఎదుట రైతు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న నర్సంపేట మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు సరిపడా యూరియా సరఫరా చేయాలని, రైతులకు బాకీ ఉన్న సన్న వడ్లకు బోనస్ చెల్లించాలని, రైతులకు రెండు లక్షల రుణమాఫీ సంపూర్ణంగా చేయాలని డిమాండ్ చేశారు.
అందించాలి యూరియాను వెంటనే, అందించాలి రైతులకు యూరియాను వెంటనే, అందించాలి రైతులకు యూరియాను వెంటనే, నివారణ వెంటనే. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా. నశించాలి ప్రభుత్వం అండి వైఖరి.
ఫస్ట్ మీ కార్యకర్తలు వెనక జరుపుకో. వాళ్ళు వెళ్ళి ముందట వరంగల్ నుంచి వచ్చి.
అందించాలి బోనస్ వెంటనే, అందించాలి బకాయి పడ్డ బోనస్ వెంటనే, రుణమాఫీ చేయాలి రెండు లక్షలకు యూరియా వెంటనే అందించాలి. నశించాలి ప్రభుత్వం అండి వైఖరి, నశించాలి రైతుల పట్ల ప్రభుత్వం అండి వైఖరి, నశించాలి రైతుల పట్ల ప్రభుత్వం అండి.
ఈరోజు చెన్నారావుపేట మండల కేంద్రంలో తహసీల్దార్ ఆఫీసు ముందు చేసినటువంటి ఆందోళనలో ఇలా రైతాంగం అందరూ కూడా స్వచ్ఛందంగా కదిలొచ్చి ఇవాళ సంఘీభావం తెలిపారు. ముఖ్యంగా ప్రధానంగా మూడు డిమాండ్లు.
సావన పైకి లేపు.
ఒకటి, అదను దాటిపోతున్నది. వరి పంటకైనా, మొక్కజొన్నకైనా, పత్తి పంటకైనా ప్రధాన పంటలు అయినటువంటి ఈ పంటలకు అదను దాటిపోతున్నది.
ఓకే.
గత నెల రోజులుగా యూరియా షార్టేజ్ ఉన్నది. ఎన్నిసార్లు తిరిగినా యూరియా బస్తా దొరకలేదు. ఇవాళ బాలునాయక్ అనేటువంటి ఒక గిరిజన బిడ్డ మూడు ఎకరాల పత్తి పంటను ఇలా మొత్తం కూడా తీసేసే పరిస్థితి దాపురించిందంటే సమస్య తీవ్రత ఏ మేర ఉందో అర్థం చేసుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వ పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వ్యవసాయ మంత్రి తుమ్మల గారు, స్థానిక ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారు ఇప్పటికైనా ఆత్మవిమర్శ చేసుకోండి. ఇలాంటి పరిస్థితికి కారణం మీరు కాదా? మీ యొక్క నిర్లక్ష్యం వల్ల, దున్నపోతు మీద వర్షం పడ పడ్డట్టు మీ ఆలోచనల యొక్క విధానం వల్ల ఇలా సామాన్య రైతులు, కడుబీద రైతులు ఇలా రోడ్ల మీదకి వచ్చే దుస్థితి వచ్చింది. ఉమ్మడి రాష్ట్రంలో చూసినటువంటి ఆందోళనలు మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చే పరిస్థితి వచ్చింది. ఇవాళ రైతులు ఎక్కడ కూడా, ఎక్కడ ఏ సెంటర్కు పోయినా, డిస్ట్రిబ్యూషన్ సెంటర్ పోయినా ఎన్ని రోజులు నిలబడ్డా ఒక బస్తా దొరికే పరిస్థితి లేదు. ఇవాళ మీ ఇక్కడ ఆందోళన అని చెప్పంటే ఇవాళ పొద్దున్నే ఒక లారీ పంపించిల్లు. జిల్లాలో ఎక్కడ లేకుండా ఒక లారీని మాత్రం చెన్నారావుపేట హెడ్ క్వార్టర్ పంపించిల్లు. ఇలా పది శాతం రైతులు కూడా సరిపోలేదు. పది పదిహేను రోజులుగా ఈ జిల్లాలో యూరియా డిస్ట్రిబ్యూషన్ ఆగిపోయింది. ముఖ్యంగా రాష్ట్రంలో ఆగిపోయింది. ముఖ్యమంత్రి తుమ్మల మరి ముఖ్యమంత్రి గారితో పాటు తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతున్నారు. ఈ నెల చివరన రెండు మూడు రోజుల్లో రాబోతున్నది యూరియా ఇరవై ఒక్క వేల మెట్రిక్ టన్నులు వస్తుందని చెప్పి శుభవార్త చెప్పినట్టు చెప్తా ఉన్నారు. అయ్యా, మూడు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా షార్టేజ్ అని చెప్పి మీరు ప్రభుత్వ ప్రకటన చేసిండ్రు. మూడు లక్షల టన్నుల యూరియా షార్టేజ్ ఉంటే రోజుకు పదకొండు వేల మెట్రిక్ టన్నుల ఉపయోగం ఉంటుంది రాష్ట్రంలో. ఇలా ఇరవై ఒక్క వేల మెట్రిక్ టన్నుల యూరియా వస్తుందనేటువంటి వార్త ఎట్లా శుభవార్త ఇది రాష్ట్రం రైతులకి? అది రెండు రోజుల కన్జంప్షన్ కూడా, రెండు రోజుల ఉపయోగాన్ని కూడా సరిపోదు ఈ రాష్ట్రం అంతా. షార్టేజ్ సంగతి ఏంది? నెల రోజుల నుంచి ఎదురు చూసే రైతుల సంగతి ఏంది? ఇలా అదనైపోయిన తర్వాత పత్తికి కానీ, అదేవిధంగా మనకు మొక్కజొన్నకు కానీ, ప్యాడికి కానీ అదను దాటిన తర్వాత యూరియా ఉపయోగం ఎందుకు? ఇలా కడుపు నింపుకోవడానికి ఇస్తారా యూరియా? ఇవాళ పత్తి పంటలు పీకేసే పరిస్థితి వచ్చింది. ఇతర పంటలు కూడా ధ్వంసం చేసుకునే పరిస్థితికి మీరు నెట్ నెడుతున్నారు రైతులను. ఎక్కడ కూడా నియోజకవర్గంలో అధికార పార్టీ ఎమ్మెల్యే సమీక్ష చేయడు నర్సంపేటలో, ఈ జిల్లాలో మంత్రులు సమీక్ష చేయరు, ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి సమీక్ష చేయరు. ఎక్కడ కూడా వేల మంది రోజు, ఇవాళ ఒక్కరోజు చూడండి వరంగల్ జిల్లాలో, వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఇవాళ దాదాపు నలభై వేల మంది రైతులు ఇవాళ రోడ్ల మీదకి వచ్చిండ్రు. ప్రతి సెంటర్లో ఐదు వందల వెయ్యి మంది రైతులు ఎదురు చూస్తున్నారు. తుమ్మల గారు మూడు లక్షల మెట్రిక్ టన్నుల కొరతున్నది వాస్తవమే అంటున్నారు. కేంద్ర ప్రభుత్వ పెద్దలో మేము సరిపడా ఇచ్చిన యూరియా మీరే బాధ్యత వహించాలని వాళ్ళు అంటున్నారు. మధ్యలో రైతుల యొక్క పరిస్థితి ఏంది? రైతుల పట్ల రైతుల యొక్క ఆలోచనను సమీక్షించేటువంటి నాదుడు లేడు ఈ రాష్ట్రంలో, ముఖ్యంగా నర్సంపేట ప్రాంతంలో, వరంగల్ జిల్లాలో. దీనికి స్థానిక ఎన్నికలే గీటు రాయి. స్థానిక ఎన్నికలు ఎప్పుడొచ్చినా సరిపడా బుద్ధి చెప్తారు రైతాంగం. ఇవాళ ఐదు వందల రూపాయలు సన్నబడ్లకు బోనస్ అన్నారు, ముందు అన్ని పంటలకు అన్నారు, గద్దెనెక్కిన తర్వాత వడ్లకే అన్నారు, జీవో ఇచ్చే వరకు దొడ్డు వడ్లను తీసేసి సన్న వడ్లే అన్నారు. ఇలా సన్న వడ్లు కూడా కాంటా పెట్టుకొని మూడు నెలలు అవుతుంది సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ ఎత్తుకొని వడ్లు ఎత్తుకొని పత్తా లేకుండా పారిపోయిలు పెద్దలు. ఇవాళ మూడు నెలల నుంచి వచ్చే ఐదు వందల రూపాయల బోనస్ కూడా లేదు. ఇవాళ కేవలం మన చెన్నారావుపేట మండలంలో ఇరవై మూడు వందల పదకొండు మంది రైతులకు ఐదు లక్షల తొంభై ఆరు వేల రూపాయలు, ఐదు కోట్ల తొంభై ఆరు లక్షల రూపాయలు, రెండు వేల మూడు వందల పదకొండు మంది రైతులకు ఐదు కోట్ల తొంభై ఆరు లక్షల రూపాయలు ఇవాళ బాకీ ఉన్నారు ఇక్కడ ఈ ఈ కేవలం చెన్నారావుపేట మండలంలో. ఇవాళ ఇరవై ఎనిమిది వేల పైచిలుకు రైతులకు నర్సంపేట నియోజకవర్గంలో ఇవాళ ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల పైబడి బోనస్ బాకీ ఉన్నారు. అదన అయిపోయింది, సీజన్ అయిపోయింది, వాళ్ళ బాకీ ఇయ్యరు, వాళ్ళకు సరిపడా యూరియా ఇయ్యరు, వాళ్ళ కాంటాల దగ్గర మాత్రం కమిషన్లు కొడతారు. అధికార పార్టీ నాయకులు చెప్పులు మోసేటోళ్లకు సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ చేత కొనుగోలు కేంద్రాలు ఇస్తారు. ఎఫ్పిఓలను, ఫార్మర్ ప్రొడ్యూసింగ్ ఆర్గనైజేషన్ నర్సంపేటలో ఈ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా నేను అప్పుడు చేశాను. ఎఫ్పిఓలను మొత్తం నిర్వీర్యం చేసిన కుట్రపూరితంగా రైతుల ఐక్యతను దెబ్బతీసిండ్రు. ముప్పై వేల మంది రైతులు ఎఫ్పిఓల కిందికి వచ్చిన రైతులను దెబ్బతీసి వాళ్ళ ఐక్యతను దెబ్బతీసి వారికి ఉండే కొనుగోలు కేంద్రాలను కాంగ్రెస్ పార్టీ నాయకుల చేతిలో పెడితే ఇలా బస్తాకు ఐదు కిలోలు, క్వింటాకు పది కిలోల పైన కోత విధించి తిన్నారు కడుపు నిండా.
స్వామి లేపాను.
ఇవన్నిటి కూడా బదులు ఇచ్చేటువంటి సమయం దగ్గరకు వచ్చింది. ఇవాళ మూడు డిమాండ్లు, రెండు లక్షల రుణమాఫీ అన్నారు. రెండు లక్షల పైన ఉన్న ఉన్నటువంటి వాళ్ళు పుస్తెలు కుదవబెట్టి ఇలా బ్యాంకుల దగ్గర అప్పు కట్టిండ్లు. రెండు లక్షల రుణమాఫీ కోసం ఇంకా అరవై శాతం రైతులు ఈ నియోజకవర్గంలో చెన్నారావుపేట మండలంలో ఎదురు చూస్తా ఉన్నారు. ఈ మూడు డిమాండ్లు వెంటనే నెరవేర్చకుంటే ఇక నుంచి అధికార పార్టీ ఎమ్మెల్యేలు నర్సంపేటతో పాటు వరంగల్ ఉమ్మడి జిల్లాలో అధికార పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులు పర్యటించలేరు. రైతుల ఆగ్రహం చిట్ట చివరి దశకు వచ్చింది. ఇది బీఆర్ఎస్ సంబంధించిన అంశం కాదు, ఇది రైతుల అంశం అనే విషయాన్ని ఆత్మవిమర్శ చేసుకొని వెంటనే ఈ డిమాండ్లను నెరవేర్చాలని చెప్పి మేము రైతుల పక్షాన డిమాండ్ చేస్తాం.
చేతులు అవుతారా?
Thank you.
జై తెలంగాణ.